సరళకీర్తనం సక్తమానసం మరణలోలుపం.
నెల్లూరులోని వేదాయపాలెం చైతన్యపురి కాలనీలో భక్తి పరవశం, అయ్యప్ప స్వామి అనుగ్రహం వెల్లువిరిసింది. స్థానికంగా నివాసముంటున్న మురళీనాయుడు గారి స్వగృహంలో శ్రీ మణికంఠ భజన బృందం ఆధ్వర్యంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి అంబలి పడిపూజ ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ప్రధాన విశేషం కేరళ వాయిద్యం ప్రత్యేకంగా నిర్వహించబడింది. శబరిలో అయ్యప్ప స్వామికి ఎలా పూజలు చేస్తారో అదేవిధంగా మురళీనాయుడు గారి ఇంట్లో కూడా పూజలు భజనలతో పవిత్ర వాతావరణం నెలకొంది. కళాభక్తి, సంగీత భక్తి, సేవాభావం ఒకే చోట చేరినట్లుగా కార్యక్రమం సాగింది. గురుస్వామి నరేష్ గారి నేతృత్వంలో ఐదు వందల మంది స్వాములు పాల్గొని భజనలో నిమగ్నమయ్యారు. అయ్యప్ప నామ స్మరణలతో ప్రాంగణం మారుమ్రోగింది. తీర్థ ప్రసాదాలను స్వీకరించి భక్తులంతా అయ్యప్ప స్వామి దయకు పాత్రులయ్యారు. మురళీనాయుడు గారి కుటుంబం నిర్వహించిన ఈ కార్యక్రమం శబరిమలైకి వెళ్లిన భావన కలిగించిందని స్వాములు ఆనందం వ్యక్తం చేశారు. మరి ఇక్కడి పూజా విశేషాలను మనం కూడా వీక్షిద్దాం రండి.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం. మాల వేసి పంతొమ్మిదవ సంవత్సరం ఇది. ఈ మేము స్వగృహం ఫైవ్ ఇయర్స్ అయింది ఈ గృహంలో. కొత్తగా ఇక్కడ పూజ చేస్తున్నాం, ఫస్ట్ టైము. ఇప్పుడు స్వాములు అమలం పూజ, పడి పూజ, అయ్యప్ప స్వామి పడి పూజ ఈ సంవత్సరం అందరూ ఆహ్వానితులే. అయ్యప్పల దగ్గర రెండు వందల స్వాములు ఇచ్చేస్తున్నారు. అయ్యప్ప స్వామి పడి పూజ అనుగ్రహంలో రాబోయే రోజుల్లో ఇంకా మంచి పడిపూజ చేయాలని కోరుకుంటున్నాను. స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం. నా పేరు నరేష్ స్వామి. మణికంఠ డివోషనల్ భజనా బృందం వారి ఆధ్వర్యంలో ఈరోజు మురళీనాయుడు స్వామి వారి హౌస్ వద్ద దాదాపు ఐదు మంది ఐదు వందల స్వాములతో భజన కార్యక్రమం జరుగుతుంది.
స్వామియే శరణమయ్యప్ప. మన మురళీ స్వామి నాయుడు ఇక్కడ స్వర్గృహం నందు అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం జరుగుతుంది.
మూడు వందల మూడు వందల మంది స్వాములతో అఖండ వైభవంగా అయ్యప్ప స్వామి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అమ్మల పడి పూజ కార్యక్రమం జరుగుతుంది. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరిపించుకోవాలని చెప్పి అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాము. స్వామి ఏ శరణం అయ్యప్ప.
శరణం స్వామి శరణమయ్యప్ప. ఈరోజు డిసెంబర్ ఎనిమిది పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాడు మన రాజాపాలెం నందు సాయి మహావిద్యాలయ స్కూల్ పక్కన మురళీనాయుడు స్వామి వారి స్వగృహం నందు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అమ్మల పడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం దాదాపు మూడు వందల మంది దీక్షాపరుల చేత రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఇదే విధంగా మన మురళీనాయుడు స్వామి ప్రతి సంవత్సరం జరిపించుకోవాలని మనసవాచ కోరుకుంటూ మురళీనాయుడు స్వామి ఏదైతే మనసులో తలుచుకున్నాడో వాళ్ళ గృహం నందు ఎటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి ఆ స్వామి ఏదైతే అనుకున్నారో అదంతా కూడా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వాళ్ళకి ఆశీర్వదించి దీవించి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఘనంగా చేసే శక్తి ఆ స్వామికి, మురళీనాయుడు స్వామికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా కలగజేయాలని మనసవాచ కోరుకున్నాం. స్వామి శరణమయ్యప్ప.
అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమో నమః, నమో నమః. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి బారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ పూజాకర్మ సమారభేత్. అక్షింతలు వాస్తు చూసి వెనక్కేసేయండి. శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, అభిషేకం స్వామి అభిషేకం ప్రియుడా, స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, స్వామి విమోచిత చమయ స్వామి పుష్పాభిషేకం, స్వామి అభిషేక ప్రియుడా, స్వామి అభిషేక ప్రియుడా, స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, అభిషేకం స్వామి అభిషేకం ప్రియుడా, స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, స్వామి విమోచిత చమయ స్వామి పుష్పాభిషేకం, స్వామి అభిషేక ప్రియుడా, స్వామి అభిషేక ప్రియుడా, స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శబరీశ్వరం.
నక్షత్రనాథవదనం దేవం శరణకీర్తనం శక్తమానసం మరణలోలుపం నర్తనాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం.
స్వామి. లాస్ట్ లో అందరూ సాష్టాంగ నమస్కారం చేసుకోండి. స్థలం లేకపోతే మోకాళ్ళ మీద దండం పెట్టుకోవాలి. స్వామి శరణమయ్యప్ప, క్షమాపణ స్వామి స్వామి.
మా కల్చర్ ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి మా culture. All the best, good luck, take care.